హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని చెప్పేసి అనుకుంటున్నాను. మనకి చాలామంది కామెంట్ చేసినటువంటి కామెంట్ ఏంటంటే, అన్న training కష్టంగా ఉంది, training మానేద్దాం అనుకుంటున్నాను, training నుంచి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు అనమాట. దీనికి ప్రధాన కారణం ఏంటంటే అవసరం. ఎప్పుడు కష్టపడాలనిపిస్తుంది అంటే మనకి జాబ్ అవసరం ఉన్నప్పుడు మాత్రమే ఎంత కష్టమైనా మనకి భరిస్తాం. అది నొప్పి అయినా ఏదైనా సరే మన జీవితంలో దీనికంటే ఎక్కువ కష్టం అనిపించేటప్పుడు, ఉదాహరణకు దీనికంటే ఎక్కువ కష్టపడి తక్కువ అమౌంట్ వచ్చినప్పుడు, లైఫ్ సెటిల్మెంట్ అవ్వలేనప్పుడు మనకైతే కొంచెం కష్టంగా అనిపించి సర్లే మన జీవితం బాగుపడాలంటే 9 నెలలే కదా ఓర్చుకుందాం అని చెప్పేసి చాలామంది ఓర్చుకుంటారు. కానీ చిన్నప్పటి నుంచి గారంగా పెరిగిన వాళ్ళు, టయానికి అన్నీ అందిన వాళ్ళకి ఎలా ఉంటుందంటే, ఈ జాబు కాకపోతే ఇంకో జాబ్ వస్తుందిలే, ఈ జాబే చేయాలా, police జాబ్ అవసరమా అని చెప్పేసి వెళ్ళిపోదాంలే అని చెప్పేసి అనిపిస్తుంటుంది. సాధారణంగా training కష్టంగానే ఎందుకు అనిపిస్తుందంటే, కష్టంగా ఎందుకు అనిపిస్తుందంటే శరీరం అలవాటు లేకపోవడం. శరీరం అలవాటు లేకపోవడం. నేను చాలాసార్లు చెప్పాను, ఉదయాన్నే లేవడం అని చెప్పేసి చెప్పాను, రోజు రన్నింగ్ చేయడం అని చెప్పేసి అన్నాను, డ్రిల్లు, పీటీ, అదేవిధంగా ఆయుధాల training. మొదట 1 నుంచి 2 నెలల్లో కొంచెం బాగా నొప్పులు అనేవి వస్తాయి, ఇన్స్ట్రక్టర్లు కొంచెం స్ట్రిక్ట్గా ఉంటారని చెప్పి చెప్పుకున్నాం. ఇక రెండోది వచ్చేసి మెంటల్ ప్రెజర్. మెంటల్ ప్రెజర్ అంటే ఇన్స్ట్రక్టర్ స్ట్రిక్ట్నెస్ ఒకటి, టైంకి చేయాలన్న భయం, టైంకి లేవకపోవటం, నిద్ర సరిగిపోవటం, రెగ్యులర్గా పొద్దున్నే లేవడం, ఇవన్నీ స్ట్రెస్ అయిపోతుంటుంది. తప్పు చేస్తే శిక్ష, పనిష్మెంట్ చేస్తారనుకోవటం, ఇది డిసిప్లిన్ కోసం మాత్రమే అని వాళ్ళు అర్థం చేసుకోకపోవటం, ఈ విధంగా ఇన్స్ట్రక్టర్ల మీద కొంచెం ద్వేషం పెంచుకోవడం, కష్టంగా ఉందని చెప్పేసి మాకు కావాలని చెప్పేసి ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి వాళ్ళ మీద యాంటీగా ఆలోచన చేయడం, ఇవన్నీ కూడా కష్టంగా అనిపిస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే శ్వాస అటువంటి శ్వాస సమస్యలు, అలసట. ఇక కొత్తగా రన్నింగ్ చేసే వాళ్ళకి ఊపిరి ఆడకపోవడం, కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఊపిరి ఆడకపోవడం, అదేవిధంగా కాళ్ళు మజిల్స్ గట్టి పడిపోవడం, 15 నుంచి 20 రోజులు బాడీ అడ్జస్ట్ అవ్వకపోవడం, పెయిన్స్ అనేవి రావటం, నీ పెయిన్స్ అనేవి రావటం, ఇవన్నీ కొంచెం కొత్తగా అనిపిస్తాయి. కానీ నిజం ఏంటంటే కష్టం అనిపించే training, కష్టం అనిపిస్తే training మంచి పోలీసుల్ని, మంచి పోలీసులుగా, బాధ్యత గల పోలీసులుగా, మంచి ఫిట్నెస్ కలిగినటువంటి పోలీసులుగా తీర్చిదిద్దుతుంది అనేటువంటి విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అదేవిధంగా మొదట ఏడుపు వస్తుంది, తర్వాత చాలా గర్వంగా ఫీల్ అవుతాం. training అయిపోయిన తర్వాత వెళ్ళేటప్పుడు మనకు అనిపిస్తుంటుంది training బాగుందిరా బాబు డ్యూటీ కంటే అని అనిపిస్తుంది, అందరిని మిస్ అవుతున్న ఫీలింగ్ వస్తుంది. అవన్నీ కూడా చాలా ఎగ్జైటింగ్ ఉంటుంది అనమాట. తర్వాత మీకు అర్థమవుతుంది అవన్నీ కూడా. ఆ తర్వాత 2 నెలల తర్వాత అదే పనులు చేస్తున్న పనులు చేస్తున్న డ్రిల్లే చేస్తాం, చేస్తున్న రన్నింగే చేస్తాం కాబట్టి చాలా ఈజీ అయిపోతుంది. అందుకనే ఎంత కష్టం అనిపించినా ఫస్ట్ 2 మంత్స్ అనేది భరించుకుంటే ఆటోమేటిక్గా బాడీకి అలవాటు అయిపోతాయి. అంతకుమించి ఏముంటుంది. training ఈజీగా అనిపించాలని చిన్న టిప్స్ ఏంటంటే రాత్రి నీళ్ళు బాగా తాగాలండి, ఎక్కువగా నీళ్ళు తాగడం, వార్మప్ తప్పకుండా చేయాలి, వార్మప్స్లు చేయడం, నొప్పి వచ్చినా పూర్తిగా ఆపకపోవడం, స్లోగా కొనసాగించాలి. అదేవిధంగా జెండు బొమ్మ రాసుకోవడం, పాలు, కాల్షియంకు సంబంధించిన పదార్థాలు తినడం, డ్రై ఫ్రూట్స్ తినడం, ఇవన్నీ చేయాలన్నమాట. నొప్పులకి మైండ్లో ఒక మాట చెప్పుకోవాలి, ఇది కష్టం కాదు, నా ఫ్యూచరు బలపడుతుంది, నా లైఫ్ సెటిల్ అవుతుంది, నా తల్లిదండ్రుల కష్టార్జితం, నా కష్టార్జితం, ఇవన్నీ కూడా నెరవేరబోతున్నాయి అని చెప్పేసి అనుకోవాలి. చాలామంది సిక్కులు వెళ్ళిపోయి, చాలామంది సెలవులు వెళ్ళిపోయి, చాలామంది ఈ training కాదులే నెక్స్ట్ బ్యాచ్తో చేద్దామని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. ఇప్పుడే చేయని వాళ్ళు నెక్స్ట్ బ్యాచ్తో ఏం చేస్తారు? ఇప్పుడు వయసులో ఉన్నారు, వయసులోనే చేయని వాళ్ళు నెక్స్ట్ బ్యాచ్తో ఎలా చేస్తారు సార్? అర్థం చేసుకోండి. ఇవన్నీ కూడా మీకు నేను ఓ విధంగా కఠినంగా చెప్పాలంటే మీకు ఇంటికాడ అన్నీ అవైలబుల్గా సాగుతుంది కాబట్టి మీకు అంత అనిపించట్లేదు. నాలంటోడికి training కష్టమే. నేను చేసినప్పుడు చాలా training కష్టం అయినప్పటికీ నాకు ఎందుకు ఈజీ అయిందంటే నాకు అవసరం, జాబ్ అనేది అవసరం, నేను బ్రతకడానికి అవసరం. నేను వేరే పని చేసుకుందామంటే నేను వేరే పని చేయలేను కాబట్టి ఖచ్చితంగా నేను చదువుకున్నాను కాబట్టి నాకు జాబ్ కావాలి, సొసైటీలో ఒక పేరు కావాలి, ఒక డిగ్నిటీగా బతకాలని నేను నా అవసరాలు నాకు training చేయించలే చేసాయి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వాళ్ళకి ఏమైపోతుందంటే ఇది కాకపోతే ఇంకోటి చేద్దామని. ఇంకా మీకు 12,000 స్టైఫండ్ ఇచ్చి కూడా మీరు నేను training చేయలేను, 5 రౌండ్లు కొట్టడం కూడా మీకు ఇబ్బంది అవుతుందంటే చూడండి, ఆలోచించండి. 5K ఉంటే ఎంతమంది ఎగిరిపోతారో. 5K ఉంటే ఇంతవరకు మీరు వచ్చి ఉండేవాళ్ళు కాదు. ఇంకోటి ఏంటంటే చాలామంది మానేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నారు. ఈ మానేసి వెళ్ళిపోయే వాళ్ళు వల్ల చాలామంది లాస్ అయిపోయారు అనమాట. నిజంగా పోలీసు ఫ్యాషన్ ఉన్నవాళ్ళు, పోలీస్ జాబ్ కావాలనుకున్న వాళ్ళు ఒక మార్కులోను అర మార్కులోను చాలామంది జాబ్ మిస్ అయిపోయి నేటికి కూడా నాకు కామెంట్ చేస్తున్నారు, అన్న సెకండ్ లిస్ట్ ఉంటుందా, అది ఉంటుందా, ఇది ఉంటుందా, మళ్ళీ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని. వాళ్ళకేమో పాపం జాబ్ రాలేదనే బాధ ఉంది. కొంతమంది ఇంకా కేసుల్లో ఉండి అన్న కేసులు క్లియర్ అవ్వట్లేదన్న, ఫ్యూచర్ ఏమో అర్థం అవ్వట్లేదన్న, చనిపోవాలనిపిస్తుంది అన్న, డిప్రెషన్లో ఉన్నామన్నా అని చెప్పేసి వాళ్ళు బాధపడుతున్నారు. జాబ్ వచ్చినోడికేమో దాని విలువ తెలియట్లేదు, రానేడేమో గిలగిల కొట్టుకున్నాడు. ఒకసారి అర్థం చేసుకోండి. మీరు అప్లై చేసేటప్పుడు ఒకసారి అప్లై చేసుకోండి. మీకు హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు, హెల్త్ problems ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు అప్లై చేయొద్దు. ఎందుకంటే police అనేది ఖచ్చితంగా ఫిట్నెస్తో సంబంధించింది. మంచి ఫిట్నెస్ ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి అప్లై చేసుకోగలిగితే వాళ్ళు కంప్లీట్ చేయగలుగుతారు. ఆరోగ్యం సరిగా లేకుండా ఇక్కడ వచ్చి మీరు చేయలేక, ఉన్న జాబుని మీరు చేయక, వెనకాలోడికి రాక అలా చేయొద్దు. దయచేసి అర్థం చేసుకోండి. ఇంకా పాపం చాలామంది జాబులు రాక లేక ఇబ్బంది పడుతున్నారు. ఆర్థిక పరిస్థితులు బాగోక ఏదో ఒక జాబ్ వస్తే ఈ నేటికి కూడా అన్న కనీసం హోమ్ గార్డులు నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పేసి అడిగేవాళ్ళు కూడా ఉన్నారు. దయచేసి అర్థం చేసుకోండి. training ఎందుకు కష్టం అనిపిస్తుంది? మీరు కొత్తగా చేసేదే ఉంది, అందరూ చేసిందే కదా, గతంలో చేసిందే కదా. అది బాడీని అలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, బాడీని మౌల్డ్ చేసుకోవాలి, మనసుతో చెప్పుకోవాలి, నిబ్బరం కలిగి ఉండాలి. నేను ఆల్రెడీ 1 మంత్ అయిపోయింది, ఇంకా 2 మంత్స్ చేస్తే మనకు బాడీకి అలవాటు అయిపోతుంది. తర్వాత ఇదే డ్రిల్ మనం చేస్తాం, కొత్త డ్రిల్ ఏముండదు కదా మళ్ళీ అని చెప్పేసి <coughs> మీరైతే మీతో చెప్పుకోండి ఖచ్చితంగా అది. కాబట్టి మీరు ఫ్యూచర్లో వెళ్ళిపోయి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయిపోయి ఇంకోటి చేసేద్దాం ఇంకోటి చేసేద్దామన్నా మీకు ఫ్యూచరు ఎలాగుంటుందో తెలుసు కదా. అయ్యా మొత్తం టెక్నాలజీ అంతా మారిపోయింది. మనకి ఉపాధి దొరకడమే కష్టమైపోతుంది. వచ్చిన ఈ ఉద్యోగాలు కూడా భవిష్యత్తులో ఉండదు. ఒక చేతకానోడుగా, ఎందుకు పనికిరానోడుగా ఫ్యూచర్లో నిన్ను నువ్వే నిందించుకుంటావు. ఒకరు నిన్ను నిందించడం కాదు, నిన్ను నువ్వే నిందించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి కంపల్సరిగా మీరు ఎంత పెయిన్ వచ్చినా, నొప్పి వచ్చినా, ఇబ్బంది అయినా కానీ ఒక 2 మంత్స్ కాక మీరు ఓర్చుకోగలిగితే సక్సెస్ఫుల్గా మీరే బయటకు వచ్చి తర్వాత అంటారు, అన్న ఆ రోజు మీరు చెప్పిన మాటల వల్ల మేము కొంచెం ఓర్చుకున్నామన్నా, ఓర్చుకోవడం వల్ల ఈరోజు మేము లైఫ్లో హ్యాపీగా సెటిల్ అయ్యామనేటువంటి మాటలు మీరు చెప్తారు. హ్యాపీగా మీరు ఓర్చుకుంటే ఖచ్చితంగా పీఆర్సీ అవుతుంది. పీఆర్సీ అయిన తర్వాత జీతాలు పెరుగుతాయి. ఒక 10 ఇయర్స్ ఉద్యోగం చేస్తే మీరు ఖచ్చితంగా 1 లక్ష రూపాయలు జీతం తీసుకునే స్థాయికి వెళ్ళిపోతారు. లైఫ్ సెటిల్ అయిపోతుంది. మంచిగా మీరు కోరుకున్న భాగస్వామి దొరుకుతుంది. సొసైటీలో మీకంటూ ఒక గుర్తింపు ఉంటుంది. మీ ఊర్లో ఒక పేరు ఉంటుంది. మీ తల్లిదండ్రుల ముందు తలెత్తుకుని నిలబడగలుగుతారు. మీ ఫ్రెండ్స్ ముందు తలెత్తి నిలబడగలుగుతారు. అదేవిధంగా మీ బంధువుల ముందు హ్యాపీగా నిలబడగలుగుతారు. మీరు కోరుకున్నటువంటి అమ్మాయిని చేసుకోవడానికి నాకు పలానా అమ్మాయి ఇష్టం ఉందని చెప్పాలంటే ఖచ్చితంగా జాబ్ చేసినప్పుడు మాత్రమే మన తల్లిదండ్రులు మన ఇష్టాలకే గౌరవిస్తారు. అదేవిధంగా ఇటు విజయనగరంలో కానీ ఒంగోలులో చేస్తున్నటువంటి చెల్లెళ్ళు మీరు కూడా నా చాలా కష్టంగా ఉందని అని చెప్తున్నారు. కష్టమే, training అనేది కొంచెం కష్టంగా ఉంటుంది, లేవడం కష్టంగా ఉంటుంది, పరిగెట్టడం కష్టంగా ఉంటుంది, ఇబ్బంది అవుతుంది, హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి, ఫుడ్ సరిగా బాగాలేదు అంటుంటారు, ఫుడ్ problems ఉంటాయి, వాటర్ ప్రాబ్లం ఉంటుంది, వాటర్ సరిగా ఉండదు, జలుబులు చేస్తాయి, దగ్గులు వస్తుంటాయి, కాళ్ళు పెయిన్స్ వస్తుంటాయి. ఇవన్నీ ఓర్చుకోవాలి. ఫ్యూచర్లో ఇవన్నీ కూడా ఇంకొక 8 నెలలు ఓర్చుకోగలిగితే మంచి ఫుడ్ తింటారు, మంచి ఆరోగ్యంగా ఉంటారు, మీకు కావాల్సినటువంటి మీరు ఓన్గా బ్రతకగలుగుతారు. ఒకరి మీద ఆధారపడవలసినటువంటి పరిస్థితి రాదు. ఈ రోజుని చూసుకోండి, మీరే చూడండి, ఆడపిల్లల్ని చదివించడమే కష్టంగా ఉంది. అటువంటి పరిస్థితుల్లో మీరు ఉద్యోగాలు కొట్టారంటే ఖచ్చితంగా మీ తల్లిదండ్రులకి మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. మీరు మీ కాళ్ళ మీద నిలబడగలుగుతారు. ఇంకోటి ఏంటంటే రేపు చేసుకునే అబ్బాయి మీకు ఎటువంటి అబ్బాయి వస్తాడో తెలీదు, మిమ్మల్ని పెంచి పోషించేవాడు వస్తాడో, కొంచెం టార్చర్ చేసేవాడు వస్తాడో తెలీదు. అటువంటి పరిస్థితుల్లో మీరు గాక సక్సెస్ఫుల్గా మీ training కంప్లీట్ చేయగలిగి మీ కాళ్ళ మీద మీరు నిలబడగలిగినప్పుడు, రేపు 60-70 వేలు జీతాలు తీసుకున్నప్పుడు మీరు ఒకరి మీద ఆధారపడవలసినటువంటి అవసరం ఉండదు. ఏదో అబ్బాయి తేవాలి లేదా మా అత్తోళ్ళ ఇంటి మీద ఆధారపడాలనుకోకుండా మీ కాళ్ళ మీద మీరు బ్రతుకుతూ మీరు మీ మనోభావాల్ని గౌరవించుకుంటూ మీకు కావాల్సిన నీడ్స్ని తీర్చుకుంటూ మీ పిల్లల్ని మంచి భవిష్యత్తుగా తీర్చిదిద్దే అవకాశం ఉంటుందన్నమాట.